జనాలకు ఈ మధ్య తిండి పిచ్చి ఎందుకు పెరిగిందో చెప్పుకుందాము ఈ వీడియోలో. సూటిగా, సరళంగా చెప్పాలంటే మనుషులకు మనసులో శాంతి లేక లోపల తినే తపన ఎక్కువైంది. మనసులో తెలియని లోపాన్ని తిండితో నింపడం మొదలు పెడుతున్నారు. మనిషికి లోపలున్న బాధ, శూన్యత అన్నదే అసలైన కారణం. తనని ఎవరు పట్టించుకోవడం లేదు అనిపించినా, జీవితానికి అర్థం ఏమీ కనిపించకపోయినా, ఓ చిన్న లడ్డు, ఓ చాక్లెట్, ఓ ఫ్రైడ్ ఐటెం తిన్నప్పుడు వచ్చే సంతోషం మనిషిని తిండికి బానిసను చేస్తోంది. కనుక మనసు యొక్క స్థితి మీద తిండి ప్రభావం చూపుతోంది. దీనినే ఎమోషనల్ ఈటింగ్ అంటారు. ఒత్తిడి, ఒంటరితనం, పోటీ, నిరాశ వీటిని తాళలేనప్పుడు చాలా మందికి తిండి తినడం ఓ ఎస్కేపిజం అయిపోయింది. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అనేక మంది బాధలో ఉన్నప్పుడు తిండి తింటున్నారు. ఫీల్ బెటర్ అవ్వడానికి తినడం ఓ అలవాటు అయిపోయింది. తినగానే అలసట, బాధ మర్చిపోతున్నట్టు ఉంటుంది. కానీ అది తాత్కాలిక ఆనందమే. ఇక ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, టిక్ టాక్లలో ఫుడ్ రీల్స్ చూస్తున్నప్పుడు ఊరికే స్క్రోల్ చేస్తుంటే తినాలని అనిపిస్తుంది. చూడగానే ఆకలేస్తోంది. మార్కెటింగ్, సోషల్ మీడియా ఇదంతా ఒక లొల్లి, ఒక మాయ. మనకు నిజంగా ఆకలిగా ఉందా, లేక ఇన్స్టాగ్రామ్లో బిర్యానీ రీల్ చూసాక ఆకలి పుట్టిందా? ఇది ఒక మోసం అనుకోవాలి. మనిషికి ఆకలి పుట్టి తినటం కాదు, ఆకలికి మాయ చూపి తినిపించడమే నిజంగా జరుగుతోంది. YouTube, food vlogs, mouth watering thumbnails వల్లే జనాల్లో తినాలి, తినాలి అనే తపన తలెత్తుతుంది. అది తమ అసలు ఆకలే కాదు. ఇంకా చెప్పుకోవాలంటే అధికంగా అందుబాటులో ఉండడం, easy availability, Swiggy, Zomato, street food centers, malls, ఎక్కడ చూసినా తిండి, మసాలాలు, ఆయిల్స్, ప్రిజర్వేటివ్స్తో తయారైన ఆహారం. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. తక్కువ ఖర్చులో ఎక్కువ రుచులు దొరుకుతున్నాయి. అప్పటికప్పుడే తినే 10, 20 రూపాయల snack items, road side tiffins, pocket foods అన్నీ అతి తక్కువ ధరకే ఎక్కువ రుచితో అందుబాటులో ఉన్నాయి. అందుకే జనాలు తినే ఆలోచన లేకపోయినా అదిగో దొరుకుతోంది కదా అని తింటున్నారు. పిల్లలకే కాదు, పెద్దవాళ్లకి కూడా ఇలా అలవాటు అయింది. చిన్న పనికే బహుమతి కింద తిండిని ఎంచుకుంటున్నారు. ఏదైనా పని అయింది అంటే ట్రీట్, బావ బామ్మరుదులు పక్కనుంటే బిర్యానీ పార్సెల్, ఖాళీ టైం దొరికిందంటే ఐస్ క్రీమ్. ఈ తపన తినడాన్ని ఒక మానసిక బహుమతిగా మార్చింది. ఇంకా కంపెనీస్ ఇది తింటే స్లిమ్ అవుతావ్, ఇది తింటే ఎనర్జీ వస్తుంది అని బురిడీ కొట్టిస్తున్నాయి. యాడ్స్లో సెలబ్రిటీస్ తింటున్నారు అంటే మనకు తినాలనిపిస్తుంది. దీనికి తోడు సంపద పెరిగింది, శాంతి తగ్గింది. పూర్వం జనాలకు తినాలనుకున్న తిండి విలువ తెలిసేది. ఇప్పుడు దొరికేదంతా తినాలన్న ఆలోచన. తినేంత అవసరం లేకపోయినా అసలు వదలొద్దు అనే లాజిక్తో తింటున్నారు. కానీ దీని వెనుక నిశ్శబ్ద ప్రమాదాలు ఉన్నాయి. ఆరోగ్యం నాశనమవుతుంది, మానసిక స్థిరత్వం కోల్పోవడం, తినడం మీద నియంత్రణ పోవడం. అంతేకాకుండా మనకు కూడా శరీర శ్రమ తగ్గడం, ఫిజికల్ వర్క్ బాగా తగ్గింది. అయితే తిండి మాత్రం తగ్గలేదు. ఆఫీస్ జాబ్స్, సెడెంటరీ లైఫ్ వలన తినడం ఎక్కువ, కదలికలు తక్కువ. ఫలితంగా ఊబకాయం, మధుమేహము, లైఫ్ స్టైల్ డిసీజెస్ వస్తున్నాయి. చివరగా తిండి తినడం తప్పు కాదు, కానీ తినడం కోసమే బ్రతకడం మాత్రం ప్రమాదకరం. పూర్వం తిండిని ఆహారంగా చూసాం. ఇప్పుడు ఆశగా, ఆడంబరంగా, అవసరంగా చూస్తున్నాము. చిన్న చిన్ని నియమాలు పాటిస్తే మనిషి తినేందుకు కాదు, బతికేందుకు తింటాడని మర్చిపోకుండా ఉంటాము. తిండికి మనం బానిస కారాదు. మనలో ఉన్న లోపాన్ని తిండిలో వెతుకుతున్నాం. నిజంగా చూస్తే తిండి మీద ప్రేమ కంటే తిండిలో దాగిన తల్లిదండ్రుల ప్రేమ గుర్తుకొస్తుంది. ఒక నోస్టాలజిక్ అనుభూతి కోసం తినడం ఎక్కువైంది. తిండి మీద మోజు లేదు, కళ్ల ముందు కనిపిస్తుంటే మనసు తినాలంటోంది. తినే తాపత్రయం అనేది ఆకలికి సంబంధించినది కాదు, మనిషికి సంబంధించిన లోపాన్ని తిండితో నింపే ప్రయత్నమే. ఈ తిండి పిచ్చి తగ్గాలంటే మనుషుల మధ్య సంబంధాలు బలపడాలి. ఒత్తిడిని వేరే హెల్దీ మార్గాల్లో ఎక్స్ప్రెస్ చేయాలి. తినడాన్ని మానసిక పూడికగా కాకుండా శరీర అవసరంగా గుర్తించాలి. అర్థంతో తినాలి, అలవాటుతో కాదు అనే జీవనశైలి అందరూ అలవర్చుకోవాలి. ఇది కథ కాదు గాని ఇది ఒక సామాజిక మార్పు. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.